నవవసంతం పాటలు యుగాది వచ్చే ఊయలలూగే చక్కని పాట. యుగాది వచ్చే ఊయలలూగే తెలుగులో గిల్లలో సంబురాలు నిండగా కొత్త ఆశలతో కోయిల పాట పాడే పండుగ శోభతో ప్రకృతి మురిసే యుగాది వచ్చే ఊయలలూగే తెలుగులో గిళ్ళలో సంబురాలు నిండగా కొత్త ఆశలతో కోయిల పాట పాడే పండుగ శోభతో ప్రకృతి మురిసే పచ్చని తోరణాలు గుమ్మాలు నిండా ముగ్గుల సొగసులు వీధులు నిండా పిల్లల కేరింతలు సందడి గొనగా ఉగాది పండుగ వచ్చేను. ఉగాది పండుగ వచ్చేను వేడుకగా. యుగాది వచ్చే ఊయలలూగే తెలుగులో గిల్లలో సంబురాలు నిండగా కొత్త ఆశలతో కోయిల పాట పాడే పండుగ శోభతో ప్రకృతి మురిసే. షడ్రుచుల సమ్మేళనము పచ్చడి రుచిలో జీవిత సత్యాలు దాగియున్నవి ఇందులో. తీపి పులుపు చేదు ఉప్పు కారం వగరు అన్ని అనుభవాలు జీవితానికి రుచికరము. యుగాది వచ్చే ఊయలలూగే తెలుగులో గిల్లలో సంబురాలు నిండగా కొత్త క్యాలెండరు తెరిచే వేళ ఇదిగో భవిష్యత్తు ప్రణాళికలు రచించే వేళ. పంచాంగము మన జీవితాలకు బాట వేసే వేళ పెద్దల ఆశీస్సులు పొందే వేళ ఇదిగో నవ్వులతో నిండిన శుభవేళ ఇదిగో యుగాది వచ్చే ఊయలలూగే తెలుగులో గిల్లలో సంబురాలు నిండగా కొత్త ఆశలతో కోయిల పాట పాడే పండుగ శోభతో ప్రకృతి మురిసే.
యుగాది వచ్చే ఊయలలూగే తెలుగులో గిల్లలో సంబురాలు నిండగా ప్రణాళికలు వేసేందుకు మంచి చెడులను తెలిపేది పంచాంగ శ్రవణాలు ముందుకు బాటను వేసేను, భవిష్యత్తుకి పునాది వేసేను. పంచాంగ పఠనాలు తెలిపేను మనకి మంచి చెడులను తెలుసుకొని నవ చైతన్యంతో నిండిన బంగారు వెలుగును కలిగించే భవిష్యత్తుకి పునాది వేసే పండుగ శోభతో ప్రకృతి మురిసేను. యుగాది వచ్చే ఊయలలూగే తెలుగులో గిల్లలో సంబురాలు నిండగా కొత్త ఆశలతో కోయిల పాట పాడే పండుగ శోభతో ప్రకృతి మురిసే నవ చైతన్యంతో నవభావాలతో బ్రతుకును పండించే ఈ నవ వసంతం నవ చైతన్యంతో నవభావాలతో బ్రతుకును పండించే ఈ నవ వసంతం.